వాళ్ళ పేర్లే కోపము, మోహము, గర్వము, అసూయ, క్రోధము, మదమత్సరము, ఇవన్నీ వాళ్ళ పేర్లవి, దయ్యాల పేర్లు. అంటున్నావు అంటే నీకు దయ్యం ఉందని అర్థం. మాట వినడం లేదంటే నీకు దయ్యం పట్టిందని అర్థం. ఊరు ఊరికే అని మెటకరిస్తున్నట్టు ఏం పట్టింది? అది ఎక్కడి నుంచి పట్టిందో ఒక్కసారి ఆలోచన చేయి. మొన్న ఎవరో పంపించారు నాకు, అది ఏ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో జరిగిందో తెలియదట. వాళ్ళ అమ్మ పిల్లని దగ్గర నుంచి సెల్ లాక్కుంది. వాడు చిన్నగానే ఉన్నాడు, వయసు వాంది కూడా. లాక్కోగానే అంటున్నాడు వాడు అని, సరే తదగరా అనగానే బుక్కు పట్టుకున్నాడు. వానికి ఏమేసిందో ఏమో, వాళ్ళ అమ్మ అట్లా కూర్చొని ఆ సెల్ అట్లా చూస్తూ ఉంటే వెనక నుండి వచ్చే క్రికెట్ బ్యాట్ తీసి నెత్తి మీద పట్టని కొట్టాడు. కొడితే వాళ్ళ అమ్మ కింద పడిపోయింది. వీడు సెల్లు లాక్కొని కూర్చొని సెల్లు చూసుకుంటున్నాడు. అమ్మ రక్తం గారేది ఏమి? ఇవి దయ్యాలు చేసే పనులు, సైతాను పనులు ఇవన్నీ కూడా. ఇవి తండ్రి వలన పుట్టినవి కావు. హల్లెలూయా. మొన్న ఒకసారి గారు చెప్తున్నారు నాకు, స్కూల్ వాళ్ళతో ఎక్కడికో పోయారట, అవుటింగ్ తీసుకుపోతుంటారు కదా స్కూల్లో. స్కూల్లో టెన్త్ క్లాసు నైన్త్ క్లాస్ పిల్లలంతా కలిసి అవుటింగ్ తీసుకుపోయారట సార్లు. పోతే కావలసి కానీ అమరావతికి పోయారట. పోతే ఇప్పుడు అమరావతి లోపల పోయేటప్పుడు అందరు నోర్లు వాసన చూస్తారు, టెస్టులు చేస్తారు, చెక్ చేస్తారు అని ఊరికే చెప్పాడంట సార్. చెప్తే పది మంది పిల్లలు రాలేదంట, అక్కడే ఉన్నారట వ్యాన్లో. అంటే దాని అర్థమైంది, దయ్యాలు పట్టినాయనా లేదా? ఊరికి అన్నందుకన్నా పది మంది అన్నా రాలే పిల్లలు అంటే సార్ గారు చెప్తున్నారు నాకు. కాబట్టి వయసుతో పనిలే రోజు సైతానగాడు ఎట్లుంటాడంటే ఎవడు అవకాశం ఇస్తే వాడిని పట్టుకోవాలని చూస్తాడు. అందుకే మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే పౌలు అంటాడు, అపవాదికి చోటు ఇవ్వదు. ముఖ్యంగా ఎవరైతే మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నారో అటువంటి వారిపైన ఎక్కువ దాడులు జరుగుతాయి. వాళ్ళను పట్టుకోవాలని చూస్తారు. ఇప్పుడు చూడండి, మొద్దు స్టూడెంట్ ఉన్నాడు అనుకో, వందకి వానికి ఇరవై మార్కులు పది మార్కులు వచ్చినాయి అనుకో, వాడు ఫెయిల్ అయినాడు అంటే పెద్ద సంగతి ఏం కాదు. వాడు ఎప్పుడు ఫెయిల్ అయ్యాడు, ఏ పోరా వాడు అంటాడు.
హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు వచ్చేవాడు ఫెయిల్ అయ్యాడు అనుకో, అదొక న్యూస్ అవుతుందా కదా? ఏదంత బాగా చదివేవాడు, ర్యాంకరు, కాలేజీలో స్టేట్ స్కూ స్కూల్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చేవాడు, వీడేంద్రా వందకు అరవై వందకు ముప్పై వచ్చినా ఏందని అదో ఒక న్యూస్ అయిపోతుంది. కాబట్టి మనము మారు మనసు బాప్తిసం తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం ర్యాంకర్లం. మన పైన వాడు దాడులు చేస్తాడు, ఎందుకంటే మన ర్యాంక్ ఏందో వానికి తెలుసు. హల్లెలూయా. నువ్వు చేతులు ఎత్తినావా ఆకాశము తెరవబడుతుందని మనకి తెలుసు. నువ్వు నోరు తెరిచావా వాని రాజ్యం అంతా పటాపంచలేవి కూలిపోతుందని తెలుసు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు సైజులు చూసి నింపే దేవుడు కాదు. హల్లెలూయా. దేవుని కా ప్రభు సీరియస్గా అంటాడు యిర్మీయా దగ్గర, నేను బాలుడను అని అనవద్దు అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. బాలుడైన దావీదును గొల్యాతు ముందు నిలబెట్టి గెలిపించిన దేవుడు ఆయన. హల్లెలూయా. కాబట్టి అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కాబట్టి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. Praise the Lord. దొంగ దొంగగా సెల్లులు వెనక పరిగెడుతున్నాం అనుకో, అది ఎవరి బుద్ధి? సైతాన్ గాని బుద్ధి. ఆదాము అవ్వ దొంగ దొంగ చేసినారా లేదా ఏదెను తోటలో కదా? తప్పిపోయినారు, జారిపోయినారు, పడిపోయినారు, ఏదో పొరపాటు అయిపోయింది, సారీ డాడీ, పొరపాటు అయిపోయింది డాడీ, నేను తెలియకుండా మీరు చెప్పారు కానీ నేను వినకుండా పోయి ఆ పండుని తిన్నాను డాడీ, ఏమనుకోద్దు డాడీ అని అనింటే అప్పుడే క్షమాపణ దొరికేది వాళ్ళకు. కానీ ఏం చేశారు వాళ్ళు? ఒక్క తప్పుకు వంద తప్పులు చేసేటట్టు చేశారు. ఏం చేశారు? వెంటనే దేవుడు ఆ చల్లటి పూట సాయంకాలం ఏదైనా తోటలో వస్తున్నాడన్న సంగతి తెలుసు కాబట్టి మెల్లగా వెనక్కి చెట్టు వెనక దాచుకున్నారు. ఆమేన్. ఆదాము అవ్వ అప్పుడు దాచుకున్నారు. ఇప్పుడు యవనస్తులు ఏం చేసుకుంటున్నారు? దాచుకుంట దాచిపెట్టుకుంటున్నారు. తేడా అంతే. పైకి బాగున్నాడు, ఏం చెప్పుడాడు ఏమన్నాడు, వాడు అన్నీ చేసే కొత్త పనులే, అవన్నీ దాచిపెట్టుకొని ఉంటారు కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పైకి మాత్రం అన్నట్టు ఏం ఉండదు అక్కడ. ఈ ఆదాం మాత్రం పైకి కూడా రాలేదు, ముందుకు కూడా. ఎందుకంటే భయం అనేది లోపలికి వచ్చేసింది. భయము దేవుని వలన పుట్టిందా? చెప్పాలా? భయము దేవుని వల్ల పుట్టిందా? సిగ్గు దేవుని వలన పుట్టిందా? ఆదికాండం మొదటి అధ్యాయంలో, రెండో అధ్యాయంలో, మూడో అధ్యాయంలో చూస్తే భయము కానీ సిగ్గు కానీ ఇవన్నీ ఏవి కూడా లేవట. స్వేచ్ఛగా ఉన్నారు వాళ్ళంతా. మీకు ఒక విషయం తెలుసు, ఇక్కడ ఉన్న కంప చెట్లు లేవు ఏదైనా తోటలో, చెమట లేదు ఏదైనా తోటలో, చల్లగా ఉండే వాతావరణం, మంచి శ్రేష్టమైన ఫలాలు. ఆమేన్. అక్కడ యూరియాలతో పని అవసరం లేదు, మందులతో పని అవసరం లేదు అక్కడ. అద్భుతమైన ప్రాంతం, it's a garden of Eden అండి. హల్లెలూయా. సో అటువంటి బ్యూటిఫుల్ ప్లేస్ని వీళ్ళు ఎందుకు పోగొట్టుకున్నారు అని అంటే ఒకటి ఒకటి మాట వినకుండా పోగొట్టుకున్నారు. సో ఈరోజు మీరు కూడా మాట వినకపోతే మీలో కూడా ఇటువంటివి దూరుతాయి లోపలికి. అప్పుడు మీరు కూడా ఏమైపోతారో తెలుసా? పాస్టర్ అన్నా పాస్టర్ అమ్మ కనిపించినా దాక్కుంటూ ఉంటారు, మందిరం అన్నా దాక్కుంటుంటారు, ప్రార్థన పోదాం రారా అంటే దాక్కుంటుంటారు. ఎందుకు? ఆజ్ఞ ఎక్కడ అతిక్రమించారు కాబట్టి. సో ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నంబర్ వన్, లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించొద్దు. ఎందుకు ప్రేమించొద్దు? ఒకటి ఏంటది? తండ్రి ప్రేమ మన యందు నిలిచి ఉండదు కాబట్టి. రెండవదిగా ఈ లోకపు ఆశలన్నీ కూడా గతించిపోతున్నాయి కాబట్టి. మూడవదిగా అవి దేవుని వలన పుట్టినవి, తండ్రి వలన పుట్టినవి కావు. కాబట్టి ఆయన వలన పుట్టనివి వాటితో మనం ఏం చేద్దాం? Praise the Lord. సరే, వానికి ప్రార్థన చేశాను, కింద పడ్డాడు, దొల్లాడు, అన్నీ అయిపోయినాయి. చివరిగా వాడిని లేపి ఇక్కడ తీసుకురండి అన్నాడు. తీసుకుని రాగానే ఫస్ట్ వాడు అన్న మాట ఏంటో తెలుసా? సార్ నేను బడికి పోతా సార్ అంటున్నాడు. నేను బడికి పోయి చదువుకుంటా సార్, నేను మంచిగా చదువుకొని మంచి ర్యాంక్ సంపాదించుకుంటా సార్, మంచిగా ఉంటా సార్, నేను బడికి పోతా సార్ అంటున్నాడు. ఇంకా వేరే ఆలోచన రాలేదు మనకి. Praise the Lord, హల్లెలూయా. ఈరోజు వాడు ఇంజనీరింగ్ ఏదో చదువుతున్నాడు, దేవునికి స్తోత్రం. చూసారా ఎంత అద్భుతమో? సైతాన్ గాడు వదిలిపెడితే ప్రమోషన్లే, వాడిని పట్టుకొని తిరిగితే డిమోషన్లే. హల్లెలూయా. సైతానగంతో ప్రయాణాలు చేసినామనుకో, దేవునికి స్తోత్రం, మంచి స్థితిలో ఉండవలసిన మనం పొరకలు షాటలు శ్యామలు పట్టుకొని ఊర్లలో తిరగాల్సి వస్తుంది. మరి భద్రం. ఎందుకంటే దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క సన్నిధికి ఎంతోమందికి అవకాశం దొరకలేదు. కానీ మీరు వచ్చారంటే మీ జీవితం పట్ల దేవుడు ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడని తెలుసు తెలుసుకోవాలి. మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదించాలని ఇష్టపడుతున్నాడు దేవుడు. హల్లెలూయా. కాబట్టి అవి తండ్రి వలన పుట్టినవి కావు. కాబట్టి మనం ఏం చేద్దాం? వాడికి దూరంగా ఉందాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు, ప్రభు మనల్ని ఏం చేశాడు తెలుసా? చూడండి, చాలా చక్కటి మాట, గొప్ప ఉపదేశం మనకు ఆదికాండం మొదటి అధ్యాయంలోనే దొరుకుతుంది మనకు. దేవునికి స్తోత్రం. చూడండి, మొదటి అధ్యాయము మొదటి వచనం నుండి.
ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను.
చూసారా, దేవుడు ఏం చేశాడు? చీకటి మంచిగా ఉండడం చూశాడట. అవునా? ఏం చూశాడు? చదవండి గట్టిగా చెప్పండి, ఏం చూశాడు? వెలుగు మంచిదై ఉన్నట్టు చూసి ఏం చేశాడు? వెలుగును చీకటిని వేరుపరిచాడు. సో మనం వేరై ఉండడం నేర్చుకోవాలా. లోకానికి వేరై ఉండాలి, లోకపు ఆశలకు వేరై ఉండాలి, లోకస్తులకు వేరై ఉండాలి, లోకము మాటలకు వేరై ఉండాలి. హల్లెలూయా. లోకం ఎస్ అన్నదంటే నువ్వేమనాలా? నో అనాలా. లోకం నో అన్నదంటే నువ్వేమనాలా? ఎస్ అనాలా. దేవునికి స్తోత్రం. అది మన జీవిత విధానమై ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. లోకంలో ఉన్న వాళ్ళు అంటారు, ఒక్క పది నిమిషాలు అట్లా పోయొద్దాంరా అంటారు. నువ్వు అనాలా, లేదు పది నిమిషాలు ఆరాధన స్టార్ట్ అవుతుంది అక్కడికి పోయేద్దాంరా అనాలా. దేవునికి స్తోత్రం. పది నిమిషాల్లో మనం పోయి రావచ్చు రాబ్బా అంటే అది చాలా డేంజర్ అబ్బా. లారీ వస్తుందో బస్సు వస్తుందో దేని కింద ఉంటుందో తెలియదు నీకు. అట్లా ఎత్తుకుపోతాడు వాడు. భద్రంగా ఉండాలి మనం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అట్లా కొంతమంది యవనస్తులు కోతి పనులు చేసిపోయి దెబ్బలు తిని చేతులు ఇరగొట్టుకొని కాళ్ళు ఇరగొడితే మళ్ళీ మేము ఆసుపత్రిలోకి పోయి ప్రార్థనలు స్పెషల్. ఎందుకు? ఆదివారం ఎక్కడ ఉండాలో, ఆరాధన జరుగుతున్నప్పుడు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండకుండా ఉండని ప్రాంతాలకు వెళ్తే ఇదే ప్రాబ్లం, ఇదే సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి జాగ్రత్త పడాలి. దేవునికి స్తోత్రం. సో చీకటిని వెలుగుని, వెలుగును చీకటిని దేవుడు ఏం చేశాడు? వేరుపరిచాడు. దేవునికి స్తోత్రం. అందరు చెప్పండి, ఏం చేశాడు దేవుడు? వెలుగును చీకటిని వేరుపరిచాడు. అంటే చీకటికి వెలుగుతో సంబంధం లేదు, వెలుగుకు చీకటితో సంబంధం లేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చీకటి గొప్పదా, వెలుగు గొప్పదా? చెప్పాలా గట్టిగా? ఎంతమంది చెప్తున్నారమ్మా సిస్టర్ చెప్పండి, చీకటి గొప్పదా వెలుగు గొప్పదా? చీకటి గొప్పది. ఓకే, మీరు చూసారా ఎంత గట్టిగా చెప్పారో? అట్లా చెప్పాలా మరి. దేవునికి స్తోత్రం. ఏం గొప్పది? వెలుగు గొప్పది. ఎందుకు? ఎంత చీకటి ఉన్నా ఒక చిన్న లైట్ చాలు, మొత్తం వెలుగైపోతుంది. హల్లెలూయా. అందుకే యేసు ప్రభు మనల్ని ఏమని పిలుచుకున్నాడు? మనకు ముద్దు పేరు ఏం పేరు? వెలుగు. ఏమన్నాడు? మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారు అన్నాడు. భరత్ కుమార్ ఎవరు?
మీ పేరు చెప్పుకోండి, నేను మీరేమై ఉన్నారు? దేవునికి స్తోత్రం. We are the lights. Amen, hallelujah. యేసు ప్రభు ఈ లోకానికి వెలుగై ఉన్నట్లు మనను కూడా ఈ లోకానికి ఏం చేశాడు? వెలుగై ఉన్నాడు. కాబట్టి వెలుగు ఎప్పుడు దేంతో కలవద్దు? చీకటితో కలవద్దు. ఒకవేళ వెలుగు చీకటితో కలిసిందంటే ఆ వెలుగుకు ప్రభావం ఉండదు ఇక. అందుకే మీరంతా యవ్వన బిడ్డలు వెలుగుగానే ఉండాల, మొక్కలు మెరుస్తుండాలా. దేవునికి స్తోత్రం. స్టెఫన్ ముఖం చూస్తే ఎట్లుందట? దేవదూత ముఖంలా కనబడుతుందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు కొంతమంది ముఖాలు చూస్తే పాడుమరిన ముఖాల్లా కనబడుతుంటాయి. ఆమేన్. అప్పుడే సమాధుల నుంచి వచ్చినట్టుంటారు కదా. దేవునికి స్తోత్రం. లేకపోతే సమాధిలో పోతున్నట్టుంటారు. హల్లెలూయా. మన ముఖం ఎట్లుండాలా? నల్లగున్నా కూడా భలే కలందా, ఏం మెరుస్తున్నాడయ్యా, సీక్రెట్ ఏందయ్యా అంటే యేసు ప్రభువయ్యా, వాక్యమేయ్యా. హల్లెలూయా. వాక్యం ఏమై ఉంది? వెలుగైంది. కాబట్టి వాక్యం ఎవరిలో ఉంది? యవనస్తుల్లో ఉంది. లోకాన్ని జయించే జయించే వారు ఎవరు? యవనస్తులే. దేంతో జయించారు? Praise the Lord. అందుకే వాక్ వాళ్ళు యవనస్తులు ఏమై ఉన్నారు? బలవంతులై ఉన్నారు. ఆమేన్. సో చీ వెలుగును చీకటిని వేరు చేశాడు. దేవునికి స్తోత్రం. దాని తర్వాత ఆరో వచనం.
మరియు దేవుడు జలముల మధ్య నొక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచును గాకని పలికెను.
ఆమేన్. దేవునికి స్తోత్రం.
దేవుడు ఆ విశాలము చేసి విశాలం క్రింది జలములను విశాలము మీది జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను.
Praise the Lord. అంత డిసార్డర్లో ఉందన్నమాట యూనివర్స్ అంతా గజిబిజిగా ఉంది. అయితే దేవుడు ఏం చేస్తున్నాడు? దాన్ని అంతటినీ ఒక ఆర్డర్లోకి తీసుకొని వస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆర్డర్లోనికి తీసుకొని వచ్చే క్రమంలో ఫస్ట్ లైట్ని, డార్క్నెస్ని, వెలుగును చీకటిని వేరు చేసేసాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఆమె ఆకాశాన్ని సముద్రం కదా, అప్పుడు అంతా మొత్తం జలములతో నింపబడింది కాబట్టి దాన్ని దీన్ని వేరు చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు పైనుండు ఆకాశమా, నీళ్ళు కిందుండు అని పెట్టాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఇంకొక మాట చెప్తున్నా, అప్పటి వరకు భూమి లేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ ఆ ఓషన్స్ దగ్గర, సముద్రాల దగ్గర పోయి నిలబడి చూస్తే ఎట్లా కనబడుతుంది? ఎంతమంది పోయినారు సముద్రం దగ్గరికి? చూసారా? ఈత కొట్టారా? సముద్రం తీసుకొని పోయిందా? నువ్వు సముద్రంలోనికి పోయినావా? ఒడ్డు నిలబడినా తీసుకొని పోతుంది, రా పోదామని. హల్లెలూయా. కొంచెం ఎక్కువ హై హై హైఫర్ అయిపోయి లోపల పోయినా అనుకో బయటికి రావు. దేవుని స్తోత్రం.
ఆక్సిజన్ అంతా ఆపి పంపిస్తుంది. ఏమేన్? సో చాలా ఫన్నీగా ఉంటుంది కానీ చాలా డేంజర్ కూడా అది. ఏమేన్? సో అక్కడ మనకు కనబడుతుంది అంతా కదా ఆకాశము అది. ఒకరోజు నాకు ఆశ ఉండేది, బీచ్ దగ్గర ఉన్నప్పుడు వర్షం పడితే ఎట్లుంటుందో చూద్దామని అనుకోని ఒకరోజు బీచ్ దగ్గర ఉన్నాము. ఆ రోజు పెద్ద వర్షం, ఎంత భీకరమైన వర్షం అంటే అక్కడ నిలబడి భయం వేసింది నాకు. ఎందుకో తెలుసా? ఆకాశము సముద్రం కలిసిపోయినట్టున్నా, ఇంకా ఏం అర్థం కాలే, అంత వర్షం. Praise Lord. So ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? వేరు చేశాడు. చెప్పండి అందరు కూడా, వేరు చేశాడు. ఆకాశం విశాలం వేరు చేశాడు. దాని తర్వాత ఏం చేశాడు? ఆరో వచనం
మరియు దేవుడు
తొమ్మిది తొమ్మిది సారీ
దేవుడు ఆకాశం క్రిందనున్న జలము లొకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడు గాకని పలుకగా ఆ ప్రకారమాయెను.
ఆమేన్.
దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలపించుగాక అని పలుకగా ఆ ప్రకారమాయెను.
Praise the Lord. ఇప్పుడు ఆకాశాన్ని భూమిని వేరు చేసేసాడు దేవుడు కదా. వేరు చేసి భూమి మీ భూమికి ఏమేం కావాలో అవన్నీ కూడా భూమిలో పెట్టేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ రైతు దున్నలేదు, ఆయన వాక్కుతోటే దున్నబడింది మొత్తం. చెట్లు శ్యామలు ఏమేమైతే కావాలో అన్ని దాంట్లో పెట్టి లేపేశాడు పైకి. హల్లెలూయా, హల్లెలూయా. దాని తర్వాత ఇక్కడ మనం చూస్తే పద్నాలుగు వచనం.
దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలముల యందు జ్యోతులు కలుగును గాకనియు, అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై యుండు యుండుగాకనియు, భూమి మీద వెలుగునిచ్చుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై యుండుగాకనియు పలికెను. ఆ ప్రకారమాయెను.
Praise the Lord. దేవునికి స్తోత్రం. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా
అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను. భూమి మీద వెలుగు ఇచ్చుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటి నుంచెను. అది మంచిదని దేవుడు చూచెను.
Praise the Lord. నువ్వు వేరై ఉండడం దేవునికి మంచిది. ఆమేన్. ఇప్పుడు ఏం చేశాడు? ఊరికి ఆకాశాన్ని వేరు చేసి భూమిని వేరు చేసి శూన్యంతో నింపలే, సమస్తంతో నింపాడు. ఆకాశాన్ని ఏమో పెద్ద జ్యోతి అంట, చెప్పాలి అందరు కూడా హల్లెలూయా. సూర్యుడు చిన్న జ్యోతి, చంద్రుడు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. అప్పుల్లో చేశాడంట వాక్కు చేత. అందరూ ఆమేన్ అని చెప్పండి. ఆమేన్. చేసి అన్నిటిని ఒక సిస్టంలో పెట్టి ఆ సిస్టంలో వేరుపరిచినది కూడా ఒకటి ఉంది. ఆమేన్. సో మనము కూడా ఆ ఆ సిస్టంలోకి రావాలి, ఆ రిలంలోకి రావాలి, ఆ ఆలోచనలతో మనం బ్రతకాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. తాగుడు ఫ్యాషన్ అని లోకం చెప్తుంది. యవనస్తులకి ఏమంటారంటే, సన్నగా ఉన్నావురా, కొంచెం బీరు తాగు, బీరులాగా అవుతావు అంటది కదా. మరి సన్నగున్నోడు బీరు తాగితే లావు అవుతాడంటే దానిపైన గవర్నమెంట్ వాడు ఎందుకు స్టిక్కర్ పెట్టాడు? ఏమని? నీ శరీరానికి హానికరమని ఎందుకు పెట్టాడు? ఈరోజు చాలామంది చదువు లేని వాళ్ళు ఉన్నారని చెప్పి ఫోటో కూడా పెట్టారు, క్యాన్సర్ ఫోటోలు. ఆమేన్. అవి చూసి కూడా వాడు జోబు మీద పెట్టుకొని పోతున్నాడు క్యాన్సర్ బొమ్మని. ఈ లోకపు దేవత మనోనేత్రాల గుడ్డితనాన్ని కలగజేసింది. అవన్నీ అబద్ధాలు. ఆమేన్. హల్లెలూయా. సో మనం వేరైపోవాలా ఈ లోకానికి, లోకంలో ఉన్న వాటికి ఏం చేయాలా? మనము వేరైపోవాలా. దేవునికి స్తోత్రం. వేరై ఉండి మనం బ్రతకడం నేర్చుకుంటే మన జీవితాలు నిజంగా అద్భుతమైన రీతిలో దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆమేన్. మనం చరిత్రలు చదివేవారిగా ఉండం. చెప్పాలా వద్దా? మన చరిత్రలు చదివేవారిగా ఉండం, మనమే చరిత్రలను సృష్టించేవారిగా ఉంటాం. We will be makers of histories. Amen. Hallelujah, hallelujah. నీ జీవితం గురించి ఇతరులు చదువుతారు. ఆ ఫలానా ఈయన ఇట్లంట అట్లంట, ఓహో ఇట్లా వచ్చాడంట, ఈ రీతిగా నిలబడ్డాడు, అబ్బా మనం కూడా ఆ రీతిగా అని మనమే ఒక ఇన్స్పిరేషన్ అయిపోతాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అటువంటి హిస్టరీలు మీ ద్వారా చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే మీరు చేయాల్సిన రెండే రెండు పనులు. ఒకటి, ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించొద్దు. రెండవది, లోకానికి వేరైపోయి ఉండాలి మీరు. హల్లెలూయా. బా నిన్ను దేవుడు వేరు చేశాడు. బాప్తిసం ద్వారా నిన్ను వేరు చేశాడు. ఆమేన్. రక్షణ ద్వారా నిన్ను వేరు చేశాడు. ఆత్మ నింపుదల ద్వారా నిన్ను వేరు చేశాడు. ఇట్లా పరిచర్యలోకి నడిపించి నిన్ను వేరు చేశాడు. ఆమేన్. హల్లెలూయా. సో నువ్వు ఈరోజు వేరైపోయి ఉన్నవాడివి. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. No sentiments. ఆమేన్. ఇక ఈ లోకంలో వాటితో మనం ములాజే పడొద్దు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నువ్వు తాగుకుంటే పడేస్తారా, నువ్వు రాకుంటే వదిలేస్తారా, నువ్వు చింపేస్తారా, చింపుకో పడేసుకో అని చెప్పాలా మనం. అబ్బాబాబా వద్దురా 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 వద్దురా. నా బాధ అంతా ఏంటంటే ఈరోజు యవన పిల్లలు సిగరెట్లు తాగడం నేర్చుకున్నారు.
సినిమాలు చూడడం నేర్చుకున్నారు, ప్రేమ వ్యవహారాలు నేర్చుకున్నారు, పిచ్చి పిచ్చి పనులు చేయడం నేర్చుకున్నారు. కానీ బైబిల్ చదవడం నేర్చుకోలేదు, ప్రార్థన చేయడం నేర్చుకోలేదు, ఆయన సన్నిధికి రావడం నేర్చుకోలేదు, ఆయన సన్నిధిలో చప్పట్లు కొట్టడం నేర్చుకోలేదు, ఆయన సన్నిధిలో చేతులు ఎత్తడం నేర్చుకోలేదు, ఆయన సన్నిధిలో గంతులు వేయడం నేర్చుకోలేదు. ఇక్కడ నిలబడిన వాళ్ళు గంతులు వేయండి అంటే కూడా గంతులు ఏమవుతలేదు. ఆమేన్. డీజే కావాలి మన గంతులు రావాలంటే మరి కదా. అప్పుడు దయ్యాలు పట్టింటే ఆ డీజేతో వస్తాయి చూడ శబ్దాలు, అవి లోపలికి వచ్చింటాయి కాబట్టి ఇట్లా ఇట్లా వణుకుతా. ఆ డ్యాన్సులు కూడా ఇట్లా ఇట్లనే ఉంటాయి చూసారా మీరు? అవి దయ్యాలు పట్టిన వాళ్ళకు ఆ డీజే సిస్టంలో నుంచి వచ్చినది. ఇక్కడ నుంచి వచ్చేది పరిశుద్ధాత్మ సిస్టమ్. ఇదంతా పరిశుద్ధాత్మ అనుభవం కలిగిన వాళ్ళు దేవుని వాక్యంతో ప్రార్థనతో దేవునిలో బాగా ఉన్న వాళ్ళకి ఎట్లుంటుందంటే ఇంకా ఈ ఊపు వేరేగా ఉంటుంది, ఇట్లా ఇట్లా కదులుతాడు. ఆ దాంట్లోనే ఎంత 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 ఉంటుందంటే మామూలుగా ఉంటుంది, అది మాటలు చెప్పలేము దాన్ని. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. Praise the lord. మీరు ఆ నామకరణ చూసారా? మైకల్ జాక్సన్ బ్రేక్ డాన్సర్ అంటే దాని అర్థం ఏంది? బ్రేక్ బ్రేక్ అంటే ఏందమ్మా తెలుగులో? చెప్పాలా? వాళ్ళు బ్రేక్ డాన్సర్లు. లోకంలో ఉన్న వాళ్ళంతా ఎవరు చెప్పాలా? బ్రేక్ డాన్సర్లు. మనమంతా షేక్ డాన్సర్లం. ఆమేన్. భూమిని తలక్రిందులు చేయవారు ఇక్కడనూ వచ్చి ఉన్నారట. దేవునికి స్తోత్రం. షేకింగే. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు నువ్వు చేయాల్సిన రెండే పనులు. ఒకటి, నువ్వు దేవుణ్ణి ప్రేమించాలి. రెండవది, నువ్వు వేరైపోవాలి. ఆమేన్, ప్రైజ్ the lord. ఏమైపోవాలా? హల్లెలూయా. యవనస్తుడు, నీ అడ్రస్ చాలా ఈజీగా ఉండాలి దొరకడానికి. ఎక్కడుంటాడు బ్రదర్, ఎక్కడున్నాడు బ్రదర్, సిస్టర్ ఎక్కడుందంటే ఉంటే ఇంట్లో ఉంటారు, లేకపోతే మందిరంలో ఉంటారు, దాని తప్ప ఎక్కడ పోరు. అది మంచి సాక్ష్యం. వాడా పొద్దున పోతాడనా, పోనీ రాత్రి రాడనా, అసలు ఎక్కడుంటాడో, ఏం చేస్తాడో అదొక పెద్ద మర్మం, నన్ను నువ్వు అడగొద్దన్న అంటుంది ఒక ఆమె. చూసారా ఎంత భయంకరమైన సాక్ష్యం అది. ఎందుకంటే వాళ్ళ లోకమును ప్రేమించేవారు. అందుకే వాక్యం చెప్తుంది, లోకమునైనను లోకములో ఉన్న వాటినైనా ప్రేమించొద్దు. ఎందుకు ప్రేమించొద్దంట? మొట్టమొదటిగా చెప్పండి, తండ్రి ప్రేమ వారి యందు నిలిచి ఉండదు కాబట్టి ప్రేమించదు. రెండవది, దాని ఆశలు గతించిపోతాయి కాబట్టి ప్రేమించొద్దు. మూడవది, అది తండ్రి వలన కలిగినది కాదు, అందుకే ప్రేమించొద్దు. ఆమేన్. రెండవదిగా మనం ఏం చేయాలా? ఈ లోకానికి ప్రైజ్ the lord, అటువంటి జీవితాలతో మనం జీవించుదుము గాక. ప్రభు ఈ మాటలు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని మోకరించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా గొప్ప తండ్రి, మీ ఉన్నతమైన ఘనమైన బలమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. మీరు మాట్లాడిన ప్రతి అమూల్యమైన విలువైన మాటను బట్టి మీకు వందనాలు. ఈ లోకమునైనను లోకములున్న వాటినైనను ప్రేమించొద్దు అన్నారు. ఎందుకు ప్రేమించొద్దో క్లియర్గా క్లారిటీగా మీరు మాతో చెప్పారయ్యా. నైనా గొప్ప దేవ, మీ ప్రేమ మా యందు నిలిచి ఉండదు కాబట్టి మేము ప్రేమించొద్దన్నావు. ఈ లోకపు ఆశలు గతించిపోతాయి గతించిపోతాయి కాబట్టి వాటిని ప్రేమించొద్దన్నావు. నైనా గొప్ప దేవ, అవి మీ వలన పుట్టినవి కావు కాబట్టి ప్రేమించొద్దు అని మీరు మాట్లాడారు. మీకు వందనాలు. అంతేకాదు, మేము వేరై ఉండి జీవించాలని మీరు మాతో మాట్లాడారు. మీకు వందనాలు. నైనా ఆకాశాన్ని భూమిని ఎట్లయితే వేరు చేశారో, వెలుగును చీకటిని ఎట్లయితే వేరు చేశారో తండ్రి, నానా గొప్ప దేవ, పైన ఆకాశమని కింద నేల అని ఎట్లా వేరు చేశారో నానా, ఆకాశంలో పెద్ద జ్యోతులను చిన్న జ్యోతిని ప్రభువా పెట్టి, నానా నక్షత్రాలను పెట్టి ప్రభువా, నానా వాటికి ఒక వైభవం ఇచ్చి ప్రభువా, అవి భూమికి పనిచేసేలాగున మీరు నానా వేరు చేసినట్లు ప్రభువా, నాయనా ఆ నేలలో ఏ రీతిగైతే నైనా ఆకుకూరలు అన్నీ కూడా నాయన ప్రతి కూడా మీరు నాయన ఉంచారు ప్రభా. అవన్నీ చూసినప్పుడు మంచిది అని అన్నారు తండ్రి. అవునయ్యా, మేము చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి బా దాటింపబడిన వారం. కాబట్టి దాటించబడిన మేము ఈ లోకంలో వేరై జీవించే కృప మాకు దయచేయండి. దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గమున నిలవకుండా, అపహాస్యకులు కూర్చుండే చోట మేము కూర్చొనక నైనా మీ యొక్క వాక్యములో దివారాత్రములునైనా మేము ఆనందిస్తూ దానిని ధ్యానిస్తూ ముందుకు ధన్యులుగా సాగిపోయే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. యవన బిడ్డలపైన మీ వాక్యపు ఇన్ఫ్లుయెన్స్ ఉంచండి ప్రభా. నైనా మీ సన్నిధి నైనా వారిపైన నిత్యం ఉండులాగున కృప చూపించండి. నైనా ఈ లోకాన్ని జయించిన వారు యవనస్తులని మీ వాక్యం సెలవిస్తుండగా ఆ జయించిన ఆ జయమును ఇచ్చే వాక్యముతో ఎల్లప్పుడూ గడిపే కృప వారికి దయచేయండి తండ్రి.
దివారాత్రంలో దానిని ధ్యానిస్తూ ఆనందిస్తూ ఉండే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. దురాత్మలు బయలుదేరాయి, ఎన్నో విచ్చలవిడిగా ఎంతోమంది యవన బిడ్డల్ని నాయనా వారి మనస్సులను పట్టి పీడిస్తున్నాయి ప్రభా. స్థిరమ స్థిరత్వం లేకుండా చేస్తున్నాయి ప్రభా. చిన్న చిన్న వయసులో పెద్ద పెద్ద పాపాలు చేస్తున్నారయ్యా. నాయనా ఏ భేదము లేదని మీ వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి అటువంటి భయంకరమైన శాపాలకు ఏ బిడ్డ కరువు నాయనా గురి కాకుండా మీ కృప దయచేయండి అయ్యా. తండ్రి, తల్లిదండ్రులను సంతోషించి పెట్టే బిడ్డలుగా ఉండాలి ప్రభా. వారికి రోదనను పుట్టించేవారుగా ఉండొద్దు తండ్రి నాయన. తండ్రి, వారిని సన్మానించే బిడ్డలుగా ఉండాలయ్యా, వారిని ఘనపరిచే బిడ్డలుగా ఉండాలయ్యా. నాయనా మీ యొక్క కృప అందించండి అయ్యా. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయములో నీరు కట్టి ఫలింపచేయండి. మీకే స్తుతి, మీకే ఘనత, మీకే మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన సాటిలేని ఉన్నతమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.